ఈరోజు తాను రాజ్యాంగం మీద ప్రమాణం చేసి చట్ట నిబద్ధత, రాజ్యాంగ నిబద్ధత కలిగినటువంటి ఒక ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నాను అనే కనీస ఇంగితాన్ని, విజ్ఞతను మర్చిపోయి తాను ముఖ్యమంత్రి కాదు, ఒక ముఠా నాయకుడు, ఒక ఫ్యాక్షన్ నాయకుణ్ణి అనుకుంటున్నాడేమో తెలియదు. కానీ రేవంత్ రెడ్డి గారు నిన్న ఖమ్మం జిల్లాలో జరిగినటువంటి బహిరంగ సభలో ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసే విధంగా, భారత రాజ్యాంగాన్ని హననం చేసే విధంగా, ప్రజాస్వామిక చట్టాలను, లా అండ్ ఆర్డర్ను పూర్తిగా కూడా తుంగలో దొక్కే విధంగా తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి, తెలంగాణ ఉద్యమ రథ సారథి, అరవై సంవత్సరాల తెలంగాణ ప్రజల ఆకాంక్షలను తన పోరాటాల ద్వారా, త్యాగాల ద్వారా, నిరంతర కృషి ద్వారా తెలంగాణ సాధించుకు వచ్చినటువంటి, వచ్చిన తెలంగాణను బాధ్యతాయుతంగా భారతదేశానికే తలమానికంగా అభివృద్ధి చేసినటువంటి మహానుభావుడు, తెలంగాణ జాతిపిత అయినటువంటి ఒక కేసీఆర్ గారిని, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర లోతు బొంద పెట్టాలా అని చెప్పని పిలుపునివ్వడం, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి పార్టీ జెండాలన్నింటినీ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలారా మీరు విధ్వంసం చేయండి అని చెప్పని ఒక రౌడీ మాదిరిగా పిలుపునిచ్చి అటు బీఆర్ఎస్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మధ్యన, ఇరు పార్టీల అభిమానుల మధ్యన వైషమ్యాలు రెచ్చగొట్టే విధంగా, హింసాయుత వాతావరణాన్ని ప్రేరేపించే విధంగా మొత్తానికి ఒక కలుషితమైన తెలంగాణ సమాజాన్ని తయారు చేయడం కోసం అని చెప్పని దంచే చేను వేసినట్లుగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడటం శోచనీయం, అత్యంత దుర్మార్గం. ఒక ముఖ్యమంత్రి ముఠా నాయకుడు లెక్క మాట్లాడటం బహుశా భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా బహుశా మాట్లాడి ఉండకపోవచ్చు. కానీ దురదృష్టవశాత్తు రాహుల్ గాంధీ పుణ్యమా అని చెప్పని తెలంగాణ పాలిటి శాపంగా మారిన రేవంత్ రెడ్డి వాళ్ళ తన నోటు పైన అడ్డి అదుపు లేకుండా, కనీసం చట్టాల పట్ల గౌరవం లేకుండా తెలంగాణ తెచ్చిన తెలంగాణ జాతిపిత ముఖ్యమంత్రిని వంద మీటర్ల లోతు పాతి పెట్టాలట, తెలంగాణ కోసం పాటుపడ్డ బీఆర్ఎస్ పార్టీ దిమ్మెను కూల్చాలట, తెలంగాణకు ద్రోహం చేసినటువంటి, తెలంగాణకు గండి కొట్టినటువంటి పన్నెండు వందల మంది బిడ్డలు తెలంగాణ ఉద్యమకారులు అమరులు కావటానికి కారకులైనటువంటి ఒక తెలుగుదేశం పార్టీ ఇక్కడ బతకాలా, బట్టగట్టాలా, వాళ్ళ పార్టీ ఉండాలా, వాళ్ళ పార్టీ దిమ్మలు ఉండాలా? బీఆర్ఎస్ పార్టీ ఉండొద్దు, వంద మీటర్ల బొంద పెట్టాలా? దాని నాయకుడైన కేసీఆర్ గారు బట్టగట్టొద్దు, వంద మీటర్ల లోతులో బొంద పెట్టాలా? ఇది మనుషులు మాట్లాడే భాషేనా? రాక్షసులు మాట్లాడే భాష? రాజ్యాంగం మీద గౌరవం ఉన్న కనీస నాగరికత తెలిసిన ఒక వ్యక్తి మాట్లాడే మాట అని చెప్పని వాళ్ళ తెలంగాణ సమాజాన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ విషయం పైన పోలీసు వారు నిష్పక్షపాతంగా, తప్పు ఎవరిదైనా తప్పే, the rule has to be apply.